IPL రెండు వేల ఇరవై ఆరు మినీ ఆక్షన్ కు ముందు చెన్నై సూపర్ కింగ్స్ జట్టులోకి లోకల్ ప్లేయర్ ఎంట్రీ ఇవ్వనున్నట్లు వార్తలు వస్తున్నాయి. గుజరాత్ టైటాన్స్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ ను చెన్నై సూపర్ కింగ్స్ ట్రేడింగ్ చేసుకోనున్నట్లు సమాచారం. ఈ IPL రెండు వేల ఇరవై ఆరుకు ముందు వాషింగ్టన్ సుందర్ ను సిఎస్కేకి మూడు పాయింట్ రెండు కోట్ల రూపాయలకు విక్రయించడానికి గుజరాత్ టైటాన్స్ అంగీకరించినట్లు తెలిసింది. రవిచంద్రన్ అశ్విన్ IPL కు రిటైర్మెంట్ ప్రకటించిన తరువాత సుందర్ తమకు మంచి రీప్లేస్మెంట్ అని చెన్నై యాజమాన్యం భావిస్తోందట. ముప్పై ఎనిమిదేళ్ల అశ్విన్ పదేళ్ల విరామం తర్వాత రెండు వేల ఇరవై ఐదులో చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో చేరాడు. ఎన్నో అంచనాలతో మెగా ఆక్షన్లోకి అడుగుపెట్టిన అశ్విన్ ను చెన్నై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయల భారీ ధరకు కొనుగోలు చేసింది. లోకల్ ప్లేయర్ కావడంతో ఈ వెటరన్ స్పిన్నర్ పై సిఎస్కే యాజమాన్యం ఎన్నో అంచనాలు పెట్టుకుంది. కానీ IPL రెండు వేల ఇరవై ఐదులో అశ్విన్ ఘోరంగా విఫలమయ్యాడు. తొమ్మిది మ్యాచ్ల్లో మాత్రమే ఆడి తొమ్మిది పాయింట్ ఒకటి మూడు ఎకానమీ రేటుతో ఏడు వికెట్లు మాత్రమే తీసుకున్నాడు. బ్యాటింగ్ లోనూ రాణించింది లేదు. అందుకే IPL రెండు వేల ఇరవై ఆరు సీజన్లో అశ్విన్ ను రిలీజ్ చేయడం ఖాయమనే హింట్స్ చెన్నై జట్టు నుంచి అందాయి. ఈ విషయం ముందుగానే గ్రహించిన అశ్విన్ IPL కు రిటైర్మెంట్ ప్రకటించాడు. అందుకే ఇప్పుడు అశ్విన్ స్థానాన్ని భర్తీ చేయడం కోసమే సుందర్ను తీసుకొస్తుంది చెన్నై. ఇక టైటాన్స్ కూడా తమ ఆల్రౌండర్ సుందర్ను సమర్థవంతంగా ఉపయోగించుకోలేకపోవడం కారణంగానే వారు ఈ ఒప్పందానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఈ కమర్షియల్ డీల్లో సిఎస్కే ఎటువంటి షరతులు విధించలేదని సమాచారం. రెండు వేల పదిహేడులో రైజింగ్ పూణే సూపర్ జైంట్స్ తో IPL అరంగేట్రం చేసిన సుందర్ IPL రెండు వేల ఇరవై ఐదులో గుజరాత్ టైటాన్స్ జట్టులో చేరాడు. ఈ ఆల్ రౌండర్ కు కేవలం ఆరు మ్యాచ్ల్లోనే మాత్రమే ఆడే అవకాశం వచ్చింది. ఆరు మ్యాచ్ల్లోనూ సుందర్ నూట ముప్పై మూడు పరుగులు చేసి రెండు వికెట్లు పడగొట్టాడు.